అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. వచ్చి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసా వ్లాగ్ వచ్చేసి. ఇంకా పనంతా కంప్లీట్ అయిపోయింది. అన్నం వండేసా, curry వండుతున్నా. curry కూడా డిఫరెంట్ ట్రై చేస్తున్నా ఇప్పుడైతే. సో చూసేయండి ఏ curry వండుతున్నాను. ఇద్దరికి స్నానం చేయించా. పాప మా హ్యాపీగా అయితే జ్వరం వచ్చేసింది అనమాట. కానీ జ్వరం వచ్చినట్టే లేడు కానీ జ్వరం అయితే వచ్చింది. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయాడు కదా, అందుకే నీట్గా కనపడుతున్నాడు. ఇటు చూడమా, ఇంకా మా చిన్ని తల్లి, ఈ చిన్ని తల్లి కూడా ఫ్రెష్ అయిపోయింది అనమాట. మమ్మీ ఇటు చూడే, అబ్బో అబ్బో అబ్బో, ఇటు ఇటు చూడాలి అందరికి వెళ్ళి ఇటు చూడు. ఉదయం నుంచి ఇట్లా ట్రై చేస్తున్నా అనమాట కొత్తగా ముద్దు ముద్దుగా. మళ్ళీ మళ్ళీ చూడు. ఇప్పుడే కరెంట్ పోయి వచ్చింది, టీవీ పెట్టుకొని చూస్తున్నాడు. సో curry చూపిస్తా అన్నా కదా, చూపిస్తారండి. టమాటా అండ్ పకోడీ అనమాట. ఏది మొన్న చేసిన పకోడీ గట్టిగా అయిపోయింది అనమాట. టమాటాలు వేసి చేసుకుంటే బాగుంటుందని మా వదిన చెప్పింది ఒకసారి, అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నా. నేను ఇదే ఫస్ట్ టైం, అసలు వండలేదు ఎప్పుడు. చూద్దాం ఎలా వచ్చింది ఈరోజు ప్రయోగం, కాస్త ఏమైపోద్ది. ఇక్కడైతే రైస్ పెట్టా, ఇండక్షన్ మీద పెట్టగానే కరెంటు పోయిందనమాట, అందుకే మళ్ళీ గ్యాస్ మీద పెట్టా. కొంచెం మెత్తగా అయింది, అయినా సరే పర్లేదులేండి. మొత్తం చల్లారిపోతే ఒకసారి గరిటతో అలా అన్నాను కాబట్టి మంచిగా వచ్చింది. అయ్యో గిన్నెలన్నీ కడిగేసుకున్నా. రోజుకి ఎన్ని ఎన్ని గిన్నెలు పడుతున్నాయో చెప్పలేమని అసలైతే. అయితే నిన్న బట్టలే లేదు, నిన్న ఇంకా అంతా ఏందో లేట్ అయిపోయింది అనమాట, అందుకోసమని వేయలేదు. ఈరోజు చూడండి దండలు మొత్తం నిండిపోయినాయి, అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఆ దండం కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అనమాట ఇక్కడతో కలిపి. మా పాప ఎక్కువ అంటే మా పాప కోసమే ఇది కట్టా అనమాట, రీసెంట్గా కట్టా ఇది, ఎందుకంటే సరిపోవట్లేదు. ఇది వచ్చేసి వైఫై వైర్ ఇక్కడి నుంచి రానిచ్చిండు, అందుకని దాని మీద ఏది కావట్లేదు. లైట్ వెయిట్గా ఉన్నాయి వేసా అనమాట. నా టాపు, నేను మా వారి బన్నీలు అనమాట. ఇంకా మా పిల్లల కోసమైనా ఈ దండం అయితే కట్టా, ఎండకి ఎండాలి బట్టలు అని చెప్పి. ఎందుకంటే టాయిలెట్ పోస్తుంది కదా, కంపు కొడుతుంది అసలు, నీడ కారినా సరే అంతేం అనిపించట్లే, అందుకోసం చెప్పేసి. సో కనిపిస్తున్నాను అద్దంలో నేనే. curry తిన్నాక ఎలా ఉంటుందో రేపు చెప్తా అనమాట. కానీ వేసి చేసుకుంటారంట చాలామంది, గట్టిగా ఉంది కానీ ఇప్పుడు చూడండి ఇందులో కానీ మెత్తబడిపోయింది. ఇక ఉత్తదే టమాటాలు ఒక్కటే ఉన్నాయి, అందుకోసం చెప్పేసి మా వారు ఈరోజు సీరియస్గా చెప్పాడు అనమాట. ఏమని, ఒక టూ మంత్స్ అయినా వన్ మంత్ అయినా నాన్ వెజ్ మానేద్దాం రాజీ అని చెప్పాడు. ఎందుకు అని అంటే నిన్న కొంచెం పెయిన్ వచ్చినట్టుగా ఉంది చెస్ట్లో. డాక్టర్ దగ్గరికి వెళ్తే, అంటే తెలిసిన ఆయన అనమాట, డాక్టర్ డాక్టరే ఎంబీబీఎస్ఏ. అట్లా ఫ్రెండ్షిప్ కొద్ది వెళ్ళి అడిగితే నాన్ వెజ్ మానే ఎలాంటి నొప్పి ఉండదు నీకు, నాన్ వెజ్ వల్లనే నొప్పి వస్తుందని చెప్పాడంట. అమ్మా అందుకని చెప్పి ఒక టూ మంత్స్ మానేద్దాం రాజీ అని అంటే, సరేలే మరి నువ్వు అంటావు కానీ మళ్ళీ ఎమ్మటే తీసుకొస్తా అంటే లేదు ఇప్పటి నుంచి దేను అని అన్నాడు. పిల్లల కోసం కూడా దేవద్దని చెప్పాను నేనైతే. చూద్దాం ఎలా ఉంటుందో. నిజంగా నేను నాకు కూడా అలా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది గ్యాస్ ఫామ్ అయినప్పుడు. చూద్దాం ఒకవేళ నాన్ వెజ్ వల్లనా లేకపోతే ఇంకేమన్నా అని. మేము పులుపు కూడా ఎక్కువేం తినాం, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి చింతపులుసు పచ్చి పులుసు అలా అనమాట. మా ఆయనకి పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం, అయినా సరే ఇంకా తగ్గించాలన్నమాట అన్నీ. సో వీడియో మొత్తం కంటిన్యూ అవుతూనే ఉంటుంది, ఎండింగ్ నైట్ వరకు అనమాట, చూసేయండి.
ఇత్తినా ఈ ఫ్రాక్ వచ్చేసి ఆరో నెలకి తీసుకొచ్చినాం. ఖచ్చితంగా అదే రోజు వేసి దీని మీదనే అన్నం కూడా తిన్నదేమో పాయసం.
ఎంత ముద్దు ముద్దుగా అన్నం తింటుందో అన్నయ్యతో కూర్చొని. ఇలా ఒకరికొకరు ఉంటే తింటారు నిజంగా. మా హ్యాపీగా అయితే చిన్నతనంలో కూడా తినకపోయేది, ఇప్పుడు ఇంకేమతో కలిసి ఎవరిది ఫాస్ట్ అయిపోయింది అన్నట్లు అట్లా పోటీ పెట్టుకొని తింటుంటారు. చింతల్లి ఆమె తింటున్నావా? ఆమె తింటున్నావని? అమ్మో ఏమో ఒక్కొక్కనే కోపం వచ్చింది. హాయ్ చెప్పు. అట్ట తింటది. చూడండి తొక్కలు మొత్తం ఏరు పక్కా పెట్టింది, లేకపోతే నేను చీరలు విసిరేసింది.
ఇంకా అలా సాయంత్రం సరదాగా ఇన్స్టా వీడియోస్ తీస్తున్నా. మా ఆయన ఉన్నాడు కదా అక్కడే, ఇంకా మా పాపను ఆడిపించుకుంటూ ఉన్నాడు. ఇంకా నేనేమో ఇంక YouTube video, Insta video, shorts తీసుకుంటున్నా వీడియోస్. ఇంకా అలా సరదాగా అలా బయట నిలబడి మాట్లాడుకుంటున్నా, ఏం లేదు. మొన్న తెచ్చిన కొత్త కారు కిరాయికి పోయిందనమాట. అది ఇలా అంటుండు అలా అంటుండు అని చెప్తున్నాడు అనమాట. అవునా అనుకుంటే వీడియో తీసిన, అసలు వాయిస్ ఉంచుదా అనుకున్నా యాక్చువల్గా. కాకపోతే ఇక ఇక వద్దులే నేను ఇంకా నేనే ఉంచలేదు. ఇక మా ఆయనకైతే అసలు వీడియోస్ రావడం ఇష్టం ఉండదు, కాకపోతే ఇక నేనే అప్పుడప్పుడు అలా తీస్తూ ఉంటా, దొరికిందే ఛాన్స్ అని. ఈరోజు ఎన్ని వీడియోస్ తీసాను, ఖచ్చితంగా నేను ఇన్స్టాలో పోస్ట్ చేసినవి మళ్ళీ అవే యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తా, చూడండి షార్ట్స్లో భలే ఉంటాయి. అంటే ఎట్లయినా ఇన్స్టాకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఎందుకు అలా చూపుతారంటే ఇన్స్టాలో ఫిల్టర్స్ ఉంటాయి, యూట్యూబ్కి ఫిల్టర్ ఉండదు కాబట్టి చాలా తక్కువ చూడడం యూట్యూబ్. కానీ ఇన్స్టా మాత్రం చేసేవాళ్ళు ఎక్కువే, చూసేవాళ్ళు కూడా ఎక్కువే అనమాట. ఎట్లా అంటే చిన్న పిల్లగాడిని కదిలేసినా సరే ఇన్స్టా ఓపెన్ చేసి చూస్తూనే ఉంటాడు అనమాట, అంత బాగుంటాయి వీడియోస్. సో అలా ఇంకా మా పాపతో మేమైతే ఇంకా అలా ఆడుకొని సరదా బయట, ఇంకా మా ఆయన బయటకు వెళ్ళిపోయాడు, మేమైతే బయ కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నాం పడుకొని. ఏం సినిమా పెట్టండి రా అని చూస్తున్నా, ఛానల్స్ తక్కువ చూడట్లేదు. వేరే కొత్త మూవీస్ ఏమైనా ట్రై చేద్దాం అనుకున్నా. ఉదయం ఒక మూవీ చూసినా చాలా బాగుంది.
సూక్ష్మదర్శిని అంట సినిమా పేరు. ఆ ఇంట్రెస్టింగ్గా ఉంది, ఫ్యామిలీ పరంగా అయితే బాగుంటుంది చూడడానికి, సస్పెన్స్గా నాకైతే నచ్చింది. మా పాపని ముద్దు పెట్టంటే కొడుతుంది. మా పాపకి ఈ మధ్య బాగా చేయలేస్తుంది, ఏదన్నా సరే ముక్కు మీద కూడా గీరింది, అది చూపిద్దాను అనుకున్నా మర్చిపోయినా. ముక్కు కాడ
పని అయితే ఉందన్నమాట, బట్టలు మడత పెట్టాలి. ఇప్పటి వరకు అంటే మా గుడిబండ గ్రూప్ అని ఒక గ్రూప్ క్రియేట్ చేశాను అనమాట. ఇప్పటి వరకు వీడియో కాల్ మాట్లాడాం, అయింది. బాగా గారాబా ఎక్కువైంది, నేను ఎటు పోతే అటు ఉరికి రావడం కదమ్మా చింతలే. ఇంకా బట్టలు ఒకటి ఉన్నాయి, అవి ఒకటే మడత పెట్టేసుకుంటే పని అయిపోద్ది. ఇంకా పా టిఫిన్కి నానబెడదాం పా. బా రేపైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఎందుకంటే టూ డేస్ నుంచి బయటనే తెప్పిస్తున్నా, నాకే నచ్చట్లేదు. ఎందుకంటే బయట కాస్ట్ ఎక్కువే, అంత టేస్ట్ ఉన్నా సరే ఎట్లయినా సరే మన ఇంట్లో చేసుకున్నంత ఉండదు కదా, అందుకోసం చెప్పి లే కాళ్ళు వదులు పనడు. ఈ ఈ గిన్నెతోనే మూడు కప్పులు బియ్యం అయితే తీసుకున్నా, ఒక కప్పు మినపగుండ్లు. ఇవైతే ఇప్పుడే ఎందుకు నానబెడుతున్నా అంటే ఇంక ఇప్పుడు నానబెట్టి ఉదయాన్నే పట్టేసి ఉదయాన్నే పోస్తా దోశలు, ఎందుకంటే లేట్ అయిపోయింది కదా మనకు అసలుకే మతిమరుపు. నా మతిమరుపు అందులో ఒకటి పులిసిన పిండి తింటుంటే కూడా కొంచెం గ్యాస్ పట్టినట్టు అవుతుంది, ఇంకా అప్పటికప్పటికి వేసుకుంటే కొంచెం బాగుంటుంది. అందుకోసం చెప్పేసి ఇంకా ఇలా టూ కానీ త్రీ టైమ్స్ కానీ వాష్ చేసుకొని కొద్దిగా నైట్ మొత్తం నానతాయి కాబట్టి పర్లేదు, మంచిగా ఉంటాయి. మెత్తగా వస్తే అదొక టేస్ట్ కూడా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అందుకని చెప్పేసి ఇలా చేయడానికే ట్రై చేస్తున్నా రెగ్యులర్గా. ఇంకా ఒక్కటే రోజు ఒక్కటే టిఫిన్ ఉండదు కాబట్టి ఇంకా వేరువేరుగా ఉప్మా, ఇంకా ఇడ్లీ, ఒక్కొక్కసారి దీంతో ఆవిరి కుడుము కూడా వేస్తా, బాగుంటుంది. ఇంక ఇదే అనమాట నా నైట్ రొటీన్ వచ్చేసి. ఇంకా గిన్నెలు అంటే ఇవి రుద్దేసా కానీ ఇంక రేపు మార్నింగే రుద్దుదా ఇవి వచ్చేసి. ఈ పిండి ఒకటి కలిపి పెట్టుకుంటే కొంచెం అంత రైస్ పెడితే అయిపోతుంది, curry కూడా ఉంది కాబట్టి. ఇంక ఇలా మూత పెట్టేసి ఉంచుతా. ఇదైతే వేస్ట్ అన్నం పడేసేయాలన్నమాట. ఇంక ఇక్కడైతే ఇక చూడండి curry ఉంది, అన్నం కూడా కొంచెం ఉంది. చెప్పా కదా ఇంకొంచెం వండితే సరిపోతుంది. నైట్ కూడా ఎక్కువేం తినట్లేదు, ఏమో తినాలని కూడా అనిపించట్లేదు. ఎందుకంటే ఈ సిక్స్కి అట్లా ఇవి తింటున్నాం కదా, టీలో కారపూస వేసుకొని అలా అనమాట, అందుకోసం తినట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you so much ఇప్పటివరకు వీడియో చూసినందుకు. Please support for me. Bye bye.